నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం జిల్లాలో అయితే ఎరువులు పూర్తిగా కొరతగా ఉన్నాయంటూ ఈరోజు మహిళ మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు విజయలక్ష్మి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, ఎరువులు అయితే కొరవలేదని మంత్రి గారు అంటున్నారు, జిల్లా మంత్రి గారు, మీరు దానిపైన మీ అభిప్రాయం?
అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో అందరూ కూడా మట్టిని మట్టిలా చూస్తే ఒక్క రైతు మాత్రమే ఆ మట్టిని తన కంటికి రెప్పలాగా కాపాడి ఆయన దాన్ని లాలించి పోషించి ఆయన బంగారం లాంటి పంటని ఎలా పండిస్తున్నారు? అన్నం ఆయన పండించి పార్టీలకు అతీతంగా ప్రతి మనిషి కడుపు నిండే విధంగా పండిస్తుంటే, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పార్టీల పరంగానే ఈ రోజు యూరియా పంపించడం జరుగుతుంది. ఇచ్చాపురం నియోజకవర్గంలో అయితే యూరియా వచ్చింది అంటే అది ఆర్బీకేఎస్ కానీ ఇప్పుడు పేరు మార్చారు, రైతు భరోసా సేవా కేంద్రం. అక్కడ ఆపకుండా కేవలం టీడీపీ కార్యకర్త అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళింటి ముందు ఆపి వాళ్ళు కూపన్లు ఇచ్చి వాళ్ళు పంచుతున్నారు. అంటే ఇక్కడ రైతుల్లో పార్టీ తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. అది నిజంగా ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఈ రోజు లేదని అంటున్నారు, నిజంగా కొరత ఉంది కాబట్టి రైతులందరూ రోడ్డు ఎక్కారు. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు బారులు తీరి నుంచుంటున్నారు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రైవేటైజేషన్ కి ఇచ్చేసి గవర్నమెంట్ కి ఇవ్వాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ప్రైవేట్ గా ఇచ్చేయడం వల్ల ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోవడం, వాళ్ళకి మరి రైతులకి అధిక భారం అయిపోయింది. వాళ్ళకి ఒక బస్తా మీద నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు పడుతుంది.
రైతులకైతే పూర్తిగా ఊరి అయితే ఉంది, కానీ కేవలం వైసీపీ పార్టీ మాత్రం స్టంట్ కోసం, రాజకీయ స్టంట్ కోసం మాత్రమే ఇలా రోడ్లు ఎక్కుతున్నారని చెప్పేసి తప్పుడు మాట.
తప్పు మాట అండి. మీరు ఊరికెళ్ళి ఇప్పుడు నేను ఎంత వివక్ష అంటే ఏడీ గారికి అడిగినా సరే మేము ధర్నాకి వెళ్తున్నాము. ఇప్పుడు నిన్నటికి నాకు తాళభద్ర నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళు వేరే వాళ్ళకి పనిచేశారు, ఇంకా రెండు వందల మంది రైతులు ఉన్నాము, మాకు ఇవ్వలేదు అని. మీరు ఊరు వెళ్ళి ఒక ఊర్లో మీరు సర్వే చేయండి, మీకే తెలుస్తుంది. ఎందుకు ఇప్పుడు స్టాటిస్టికల్ ప్రకారంగా కూడా ఫార్టీ పర్సెంట్ ఎరువులే వచ్చాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఇవన్నీ ఎరువులు వేయొద్దు, మంచిది కాదు అని. కానీ రైతన్న వారికి ఎరువులు వేయకపోతే దిగుబడి ఎలాగ వస్తుందండి? మరి వాళ్ళు ఎలా కష్టాల్లో వాళ్ళు ఎలాగా పైకి వస్తారు? మీరు రైతులకి సకాలంలో ఇవ్వకపోవడం వల్ల రైతులకి దిగుబడి రాకపోవడం వాళ్ళు కూడా నష్టపోతున్నారు. ఇది ఇప్పుడుది కాదు కదా, ఎప్పటి నుంచో ఇది అనాదిగా వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు పెట్టి వాళ్ళు ప్రతిదీ కూడా అన్ని అందరికీ ఇచ్చినట్టు చేశారు. ఈ క్రాపింగ్ చేశారు, క్రాప్ ఇన్సూరెన్స్ చేశారు, వడ్డీ లేని రుణాలు ఇచ్చారు. మరి ఈ రోజు పరిస్థితే లేదు. అందరి తరపున ప్రభుత్వమే ఆ రోజు ఇన్సూరెన్స్ కట్టింది. మరి ఈ రోజు చాలా మంది రైతులు ఎవరు ఇన్సూరెన్స్ కట్టలేదు. కొంతమందికి వర్షం వల్ల పంట నష్టం అయిపోయింది, వాళ్ళెవరికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, ఎందుకంటే కేవైసీ చేయలేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఒక్క మనం ఈ రోజు యూరియా కోసం అంటున్నాం, కానీ రైతన్న వాడికి చాలా కష్టాలు ఉన్నాయండి. మరి ఆయన చెప్పారు అన్నదాత సుఖీభవలో ఇరవై వేలు ఇస్తామని. మరి సంవత్సరంన్నరలో ఆయన ఎన్నిసార్లు ఇచ్చారు? ఒకసారి ఇచ్చారు. ఒక సంవత్సరం మనం నష్టపోలేదా? కొన్ని ఇచ్చారంటే అరాకొరే ఇచ్చారు, పూర్తి స్థాయిలో కూడా ఇవ్వలేదు. రైతన్నవాడు పాపం నిజం చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నష్టపోయారు, ఆర్థికంగా, మానసికంగా, అన్ని విధాలుగా.
విన్నారు కదా రైతుల కోసం ఆందోళన చేస్తున్న జిల్లా పరిషత్ చైర్మన్ విజయలక్ష్మి గారి మాటలు. కెమెరామెన్ కుమార్ తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.